ఓం నమః శివాయ. ఏ దేవతను ఎప్పుడు ఎలా ఆరాధించాలి? పరమాత్ముడు సృష్టిలో అనేక శక్తులుగా నీరాజనాలు అందుకుంటున్నాడు. ఇది పరతత్వము. అయితే ఒక్కొక్క సంకల్పానికి భగవంతుడు ఒక్కొక్క అవతారాన్ని ఆశ్రయించాలని ఋషులు ఏనాడో చెప్పారు. అవతారాలుగా భక్తజనం. ఏ పనుల్లోనైనా విఘ్నాలు కలుగుతూ ఉంటే వినాయకుడిని పూజించాలి. ప్రతి చవితి నాడు వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే విఘ్నాలు తొలగిపోతాయి. దారిద్ర్యంతో బాధపడేవారు ప్రతినిత్యం లక్ష్మీదేవిని పూజించడంతో పాటు విష్ణువు, కుబేరుని కూడా పూజించడం చేత దారిద్ర్యం నాశనమవుతుంది. గృహంలో అశాంతి, ఆందోళన కలుగుతుంటే శ్రీకృష్ణుడిని పూజించాలి. మిత్రులు శత్రువులుగా మారుతుంటే లక్ష్మీ నరసింహస్వామిని పూజించాలి. నిందలు, అవమానాలు ఎదురైనప్పుడు శ్రీ సత్యనారాయణ్ణి ఆరాధించాలి. గృహంలో వాస్తుదోష నివారణకు శ్రీ మహావిష్ణువు విరాట్ స్వరూపాన్ని పూజించాలి. కళలు, విద్యా జ్ఞానం పొందడానికి హయగ్రీవుణ్ణి పూజించాలి. వాక్శుద్ధికి సరస్వతీదేవిని పూజించాలి. భార్యాభర్తల మధ్య కలతలు ఏర్పడితే రాముడిని పూజించాలి. ధనధాన్యాభివృద్ధికి అష్టలక్ష్ములని పూజించాలి. శక్తికి మించిన కార్యం అయినప్పుడు సూర్యుడిని, ఆంజనేయుని స్వామిని పూజించాలి. మంత్రప్రయోగాలు జరిగినప్పుడు కాళిక, దుర్గ వంటి ఉగ్రశక్తులని పూజించాలి. వ్యాపార లావాదేవీలలో కలిసి రావడానికి శ్రీ వెంకటేశ్వరుని పూజించాలి. వ్యసనముల నుండి తప్పించుకోవడానికి రాహుకేతులని పూజించాలి. గృహంలో సుఖశాంతులు కలగడానికి రాజరాజేశ్వరి దేవిని పూజించాలి. వివాహం ఆలస్యమవుతున్న వారు కుజగ్రహాన్ని, రాహుకేతులని పూజించాలి. దాంపత్యంలో కలతలు ఏర్పడిన వారు సీతాస్తుతి చేయడం శుభకరం. వైరాగ్య జ్ఞానానికి దక్షిణామూర్తిని పూజించాలి. మంత్ర అనుష్ఠానం చేయువారు లలితాదేవిని పూజించాలి. వాద వివాదాలలో చిక్కుకున్న వారు త్రిశక్తులని పూజించాలి. వ్యాధిగ్రస్తులు భైరవుణ్ణి పూజించడం శుభకరం. ఓం నమః శివాయ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.